తెలంగాణ బ్యాక్వర్డ్ క్లాస్ యాక్షన్ కమిటీ కొంచెం ఐక్య కార్యాచరణతో పిలుపునిచ్చినటువంటి బంధుకు అన్ని రాజకీయ పార్టీల మద్దతుతోటి ప్రజల సహకారంతో బంధు విజయవంతంగా జరిగింది ఇది ప్రజల ఆకాంక్షకు రాజకీయ పార్టీల ఏకాభిప్రాయానికి ఒక సూచిక కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ప్రజల ఆకాంక్షను రాజకీయ పార్టీల ఏకాభిప్రాయాన్ని కేంద్ర ప్రభుత్వం గమనించి యాభై శాతం పరిమితి అనేటువంటి మాటను ఎక్కడ రాజ్యాంగంలో లేకున్నప్పటికీ న్యాయస్థానాల పేరు మీద ఆపే ప్రయత్నం జరగకుండా గతంలో ఈడబ్ల్యూఎస్కు పది శాతం ఏ విధంగానైతే క్యాప్ ఎత్తేసి పది శాతం ఇచ్చినారో ఇప్పుడు కూడా అదే పద్ధతిలో తెలంగాణ ప్రామాణికమైనటువంటి సర్వే నిర్వహించి లెక్కలు తీసినటువంటి దృష్ట్యా పక్క తమిళనాడు రాష్ట్రంలో ఇదే విధమైనటువంటి విధానం ఆనాడు కాంగ్రెస్ పివి నరసింహరావు గారి ప్రభుత్వంలో వేరే పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ సానుకూల ప్రజల ఆకాంక్షను గౌరవించిందో ఇప్పుడు కూడా కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ తప్పకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్షను రాజకీయ పార్టీల ఏకాభిప్రాయాన్ని గౌరవించి తెలంగాణ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తాను దీనికి తెలంగాణ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు కిషన్ రెడ్డి గారు పార్లమెంటు సభ్యులు బీజేపీ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారు తదుపరి అందరం మేము రావడానికి సిద్ధంగా ఉన్నాం కాబట్టి మీరు బీజేపీకి కేంద్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న తెలంగాణ బిడ్డలుగా మీరు చొరవ చూపెట్టాలని కోరుతున్నాము ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఇదే విధంగా అన్ని రాజకీయ పార్టీలు అన్ని సంఘాలు జైంటీ యాక్షన్ ఏర్పాటు నాడు మేము కాంగ్రెస్ పార్టీ తరఫున తెలంగాణ మద్దతు ఇచ్చినా కొంత ఇబ్బంది ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఇవల్లా కూడా ప్రజలు మీ పట్ల ఇంకా చేస్తారులే అనేటువంటి ఆలోచనతో ఉన్నారు జాప్యం జరిగితే మీరు అధికారంలో ఉండి దీనికి మోకాలు అడ్డుతురు శాసనసభలు మద్దతు ఇచ్చి పార్లమెంట్లో దీన్ని అడ్డుకుంటున్నారు అనేటువంటి ఒక ఆలోచన వస్తే చాలా కష్టమైనటువంటి పరిస్థితి బీజేపీకి తెలంగాణలో కాబట్టి ఇప్పటికైనా నాయకత్వం ఆలోచన చేసి భారతీయ జనతా పార్టీ కేంద్రం ప్రభుత్వము పార్టీ నలభై రెండు శాతం రిజర్వేషన్లకు చొరవ తీసుకోవాలని కోరుతున్నాను